Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? జూన్ మాసంలో సో మనకి పుష్యమి నక్షత్రం ఏ రోజు వస్తుంది, ఏ గడియల్లో మనం గోల్డ్ కొనే వాళ్ళందరూ కూడా ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు చాలామంది. మనం మే మంత్లో పుష్యమి నక్షత్రం గురించి చెప్పలేదు కదా, ఎందుకంటే అక్షయ తృతీయ రోజు కొనుక్కో ఉంటారని. సో అయినా కూడా చాలామంది అడిగారు పుష్యమి నక్షత్రం ఎప్పుడు వస్తుందక్క అని. సో అంటే కొంతమందికి కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ టైంలో వాళ్ళు ఏదైనా తీసుకోవాలనుకున్నా కూడా కొంతమందికి ఆ ముహూర్తంలో అడ్జస్ట్మెంట్ కాకపోవచ్చు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ప్రతి మంత్ కూడా అడుగుతూనే ఉన్నారు, అందుకే ప్రతి మంత్ కూడా వీడియో అనేది చేస్తున్నాను. సో ఇప్పుడు మనకి ఈ జూన్ మాసంలో ఆ ముహూర్తం ఎప్పుడొచ్చింది? పునర్వసు నక్షత్రం రాత్రి 9 వరకు ఉన్నట్టు చూపిస్తుంది కదా. నక్షత్రం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనే దానికోసమే ఇక్కడ సండే అని చెప్తున్నాం. 9వ తారీఖు ఆదివారం రాత్రి స్టార్ట్ అవుతుంది. అలాగే సోమవారము మనకి కంప్లీట్ గా ఉంటుంది. కంప్లీట్ అంటే ఇక్కడ నైట్ సమయం వరకు ఉంటుంది, 9 వరకు. 9లో నార్మల్ గానే ప్రతిరోజు కూడా రాహుకాలం, యమగండం ఇలాంటివన్నీ వచ్చింటాయి కదా, దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక పుష్యమి నక్షత్రంలో నార్మల్గా రవి పుష్య యోగంతో స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే ఆదివారం స్టార్ట్ అవుతుంది కాబట్టి రవి పుష్య యోగంలో చదువులకు సంబంధించినవి అలాంటివి. కాకపోతే మనకి నైట్ సమయంలో వచ్చింది కాబట్టి ఆ సమయంలో కుదరదు. ఒకవేళ ఏదైనా మీకు ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్కి సంబంధించింది ఏదైనా ఉంది అన్నట్లయితే, మీరు ఒక ఎడ్యుకేషనల్ పరంగా ఒక దాన్ని అభ్యసించాలి అనుకునే వాళ్ళందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, మ్యాథ్స్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి పేపర్స్ని తెచ్చి ఇది ఆదివారం చేసుకోవాల్సింది. 8:20కి మనకి ముహూర్తం స్టార్ట్ అవుతుంది. సో మనకి ఇప్పుడు ముందుగా అయితే పుష్యమి నక్షత్రం బిగిన్ ఎప్పుడవుతుంది? సండే రోజున రాత్రి 8:20 మొదలవుతుంది. మండే జూన్ 10న 9:39 వరకు కూడా మనకి పుష్యమి నక్షత్ర గడియలు ఉంటుంది. తర్వాత మనకి మారిపోతుంది నక్షత్రం అనేది, ఓకేనా? సో అంత లోపల మీరు చేసుకునేవన్నీ చేసుకోవచ్చు. సండే అనేది రవివారము పుష్యమి నక్షత్రం రెండు కలిసి వస్తే రవి పుష్య యోగము అంటారు. సో మనకి స్టార్ట్ అయ్యేది వచ్చి నైట్లో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ రవి పుష్య యోగం ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి పేపర్స్ తెచ్చుకోండి స్టూడెంట్స్కి అంతా అని చెప్పాను కదా. వాళ్ళు సండే రోజున 8:20కి అంటే ముందుగానే తెచ్చి ఉంచుకోవచ్చు ఇంట్లో. ఆ సమయానికి మీరు దేవుడి దగ్గర, అమ్మవారి దగ్గర ఇలాంటి పేపర్స్ ఉంచి దానిపైన శ్రీం బీజాక్షరాన్ని రాసి అక్కడ పెట్టి పూజ చేసుకుని ఆ రోజంతా కూడా, ఆ నైట్ అంతా కూడా అక్కడే ఉండి నెక్స్ట్ డే మీరు తీసి పిల్లలకి ఇవ్వవచ్చు.
పుష్యమి గడియల్లో అంటే వెళ్ళిపోకముందే. సో వాళ్ళు అది ఇయర్ అంతా కూడా ఒక బండల్ లాగా వస్తుంది కదా పేపర్స్, అలా బండల్ అంతా కూడా తెచ్చి ఉంచుకుని నెక్స్ట్ ఇయర్ పుష్యమి రవి పుష్య యోగం వచ్చేంత వరకు కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇది ఎడ్యుకేషనల్ పరంగా ఇలాంటి పేపర్స్ యూస్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది ఎప్పుడు సండే టైంలో. ఇంకా మనం బంగారం కొనే వాళ్ళందరూ కూడా బంగారం కానీ ఇంకేదైనా వర్క్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి అంటే పెళ్లి సంబంధించినవి చెయ్యకూడదు. ఇప్పుడు మనకి గురుమూఢమి శుక్రమూఢమి ఉంది కాబట్టి నార్మల్గా గోల్డ్ ఏదైనా వస్తువులు, శనగలు ఇలాంటివన్నీ కూడా మంగళకరమైనవి. పుష్యమి నక్షత్రంగా మనం సెంటిమెంట్గా ప్రతి మంత్ కూడా యూస్ చేస్తున్న వాళ్ళు రొటీన్గా అలాంటి వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. ఏ గడియల్లో బంగారం కొనేవాళ్ళు, బంగారం అనే కాదండి శారీస్ కూడా కొనుక్కోవచ్చు. మనం నార్మల్గా ఏదైనా ఆడవాళ్ళు సెంటిమెంట్గా తీసుకుంటూ ఉంటాం కదా, ఒక ఐరన్కి సంబంధించినవి కాకుండా, అంటే ఇనుప వస్తువులకు సంబంధించింది కాకుండా ఇంకేదైనా కూడా. ఇప్పుడు వెహికల్స్ అలాంటివన్నీ కూడా తీసుకుంటూ ఉంటాం, వాటిని మనం లోపలికి తీసుకురాం కదా, దాన్ని ఒక వాహనంగా మాత్రమే యూస్ చేస్తాం. అలా కాకుండా మనం శరీరానికి అలంకరణ చేసుకునేది, ఇంట్లో యూస్ చేసేవి, ఇంట్లోకి లోపలికి గడప దాటి లోపలికి వచ్చేవి, అలాంటివి మనము ఐరన్వి తెచ్చుకోకూడదు ఈ పుష్యమి నక్షత్ర గడి. సో పుష్యమి నక్షత్రంలో వచ్చేది ఇంట్లోకి స్థిరంగా ఉంటాయి కాబట్టి గోల్డ్ ఇలాంటివన్నీ కూడా మన దగ్గర స్థిరంగా ఉండాలి అని బ్యాంకులకు వెళ్ళిపోయే అవకాశం రాకూడదు అని ఇలా పుష్యమి నక్షత్రాన్ని సెలెక్ట్ అనేది చేసుకుంటూ ఉంటాం. ఈ రాహుకాలము, యమగండము, వర్జము అన్నీ వదిలేసిన తర్వాత అమృతకాలం ఎప్పుడు అనేది మనకి మెయిన్ ముహూర్తం. మీరు బంగారం కొనుక్కోవాలన్నా, అలాగే డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ కొనుక్కోవాలన్నా, లేదంటే మంగళకరమైన పసుపు కుంకుమ ఇంటికి పూజలకు సంబంధించినవి మీరు మంగళప్రదంగా ఏమేమి భావిస్తారో అవన్నీ కూడా తెచ్చుకోవచ్చు. ఆ టైమింగు 2 గంటల 10వ తారీఖు 2 గంటల 54 నిమిషాలు మధ్యాహ్న సమయంలో PM to 4 గంటల 36 నిమిషాల వరకు మనకి అమృతకాలం అనేది ఉంటుంది. సో 11 గంటల 49 నిమిషాల నుంచి 12 గంటల 41 నిమిషం వరకు అభిజిత్ ముహూర్తం వస్తుంది. శ్రీరాముడు పుట్టిన టైమింగ్ ఉంటుంది కదా మధ్యాహ్న సమయంలో. సో ఆ టైంలో సో ఏ బంగారం అయితే ఈ ముహూర్తంలోనే కొనుక్కోండి. మధ్యకి చాలా ముందుగా వీడియో షేర్ చేస్తున్నాను, ఎందుకు అంటే చాలా మంది వెయిట్ చేస్తారు ఈ వీడియో కోసం, అడుగుతూనే ఉంటారు మంత్ అంతా కూడా. సో వీడియో పెట్టేసిన తర్వాత కూడా చాలా మందికి నోటిఫికేషన్స్ అనేది వెళ్ళవు, వాళ్ళ దగ్గరికి వీడియో చేరేసరికి పాపం 1 వీక్ అయిపోతుంది.
సో అందుకే మనం లేట్గా వీడియో అంటే కొంచెం దగ్గరగా వీడియో పెట్టామంటే వాళ్ళకి అందదు వీడియో. సో ముహూర్తం అయిపోయిన తర్వాత వాళ్ళు చూస్తారు, ఫీల్ అవుతారు, ఇంకో ముహూర్తం చెప్పక్క అని అడుగుతూ ఉంటారు. అందుకే ఈసారి మీకు ముందుగా ముహూర్తం ప్రతి మంత్ కూడా ముహూర్తం చెప్తూనే ఉంటాను. వీటికి సంబంధించినవి లేడీస్ మీరు పవిత్రంగా ఆడవాళ్ళ అలంకరణకు సంబంధించిన అన్ని వస్తువులు తీసుకోవచ్చు. గోల్డే కొనాలని లేదు, బట్టలు కూడా కొంటూ ఉంటాం కదా, పిల్లలకి కానీ మనకు కానీ శుభప్రదంగా కొనేలాంటివన్నీ కూడా కొనుక్కోవచ్చు. ఈ టైమింగ్లో కొనుక్కోండి, అదో తృప్తి ఉంటుంది. సో ఏదో ఒకటి కొన్నామనే ఒక సంతృప్తి మనకుంటుంది, అంతే కదా. జూన్ మాసంలో గోల్డ్ పర్చేస్ చేయడానికి శుభముహూర్తం ఎప్పుడు, ఆ lucky day ఎప్పుడు అనేది ఈరోజుటి వీడియో. సో వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాలో కూడా ప్రతిరోజు వీడియోస్ ఉంటాయి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
హలో అండి, అందరికీ నమస్తే. మన ప్రోడక్ట్స్ కొనే వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్త. ఈ రోజు నుంచి వాట్సాప్ నెంబర్స్ చేంజింగ్ అనేది చేస్తున్నాను. సో స్వయంగా నేనే మీతో మాట్లాడి మీకున్న ప్రాబ్లమ్స్ని బట్టి మీరు ఏ క్రీమ్స్, ఏ ఆయిల్స్ యూస్ చేయాలి, పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళతో సహా అందరికీ కూడా పర్సనల్గా గైడెన్స్ అనేది ఇవ్వబోతున్నాను. అంటే తినే ఫుడ్డు, మీరు ఏ టైప్ ఎక్సర్సైజ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. వాటితో సహా కంప్లీట్ గైడెన్స్ అనేది ఇవ్వబోతున్నాను. మరెందుకు ఆలస్యం, ప్రోడక్ట్స్ కావాలి అనుకునే వాళ్ళందరూ కూడా వచ్చేయండి, వాట్సాప్లో మాట్లాడు.